రిపీటెడ్గా నాకు కంప్లైంట్స్ వచ్చాయి. మొత్తం ఊరు మొత్తము తోడే కూర్చుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? విత్ మొత్తం అన్ని వీడియోస్ సహా నాకు వచ్చింది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. విఆర్ఓకి వచ్చి చెప్పండి.
వస్తున్నారు.
ఆ,
మీరు తర్వాత
అదే అదే చూడండి,
ఎన్ని ఎన్ని ఉన్నాయి బస్తాలు?
పదహైదు ఉన్నాయి.
పదహైదా?
కౌంట్ చేసినావా? అదే ఏమన్నా మరి
వాళ్ళ కొడుకున్నాడు. వాళ్ళ కొడుకు సమస్యలో
ఎవరు కొడుకు ఎక్కడ
బీటీ చదువుతున్నా ఉంటాం.
ఉందా? కనుక్కో కనుక్కోండి, ఎవరిదో కనుక్కోండి.
గోడౌన్ మీదేనా?
ఏంటి మన పరిస్థితి? ఐదు సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలుసు ఎవరు చేసినారో, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే.
Yes ma'am.
ఈ గో గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
Yes ma'am.
Please take action.
Count చేయించండి. ఇప్పుడే ఇప్పుడే కౌంట్ చేయించండి.
Yes ma'am.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను. కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో.
Yes ma'am.
ఆ? మరి ఏం ఏం చేయమంటారు చెప్పండి మొత్తం.